హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి కురువాడ విలేజ్లో అయితే ఉందన్నమాట. మనం సరదా సంత అయితే ఒక నైన్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది మనకి ఇక్కడ వచ్చేసి ఈ సంతకైతే, అంటే ఈ డైరీ ఫామ్కి అయితే మనకు వచ్చేసి ఇక్కడ మనకు ఇప్పుడు అరవై అంటే డెబ్బై వేల నుండి ఇక్కడ గత మనకైతే లక్ష పదివేల వరకు అయితే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే మొత్తానికి అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉన్నాయన్నమాట. మనకైతే మనకు చూసారా, కొన్ని ఈయననే ఉన్నాయి, కొన్ని పాలిచ్చేటివి ఉన్నాయన్నమాట. చూడొచ్చు. మనకైతే అన్నమాటలు అయితే అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. ఫస్ట్ అయితే నా వీడియో వచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. మీ తానే ఏమైనా గ్యారంటీ ఉంటుందా అన్న?
పాలకు గ్యారంటీ ఈయనకు ఇచ్చేస్తామన్నా.
ఓకే,
ఇక చండ్లు గ్యారంటీ, గుడ్లమాయి కూడా అట్లాంటి వస్తే గ్యారంటీ ఇస్తాం.
ఓకే. మనకు వచ్చేసి ఇప్పుడు మనకి ఇది ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు ఈయననే యావు అక్కడ పోయినాక ఇక సన్లు గ్యారంటీ, గుడ్ల మాయ గ్యారంటీ.
చండ్లు గ్యారంటీ, గుడ్లమాయి గ్యారంటీ.
ఇప్పుడు మనకు మినిమం ఒక ఇక్కడ మనకు
మనం చెప్పిన కెపాసిటీ కన్నా మనం బిల్కులు తక్కువ ఇస్తే రిటర్న్ ఎక్స్చేంజ్ చేస్తాం.
ఓకే, మనకు చూసారు కదా, మనకి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీ తానా ఎంత నుంచి ఎంత వరకు వస్తాయో పాలు, అది పాలు కానీ ధరలు కానీ ఇప్పుడు రోజు?
మన తన ఆరు నుంచి పది పన్నెండు ఇచ్చేట్టు వస్తాయి పాలు.
ఓకే, ధరలు ఎంత నుంచి ఎంత వరకు వస్తాయి?
సెవెంటీ ఫైవ్ నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై దాకా పాలు వస్తాయి.
ఓకే, చూసారు కదా, అవి అయితే అంటే మొత్తం జెర్సీ హెచ్ఎఫ్
జెర్సీ హెచ్ఎఫ్ కమాండ్ వస్తాయి.
మొత్తం చూసారు కదా. అన్నా ఫస్ట్ కొత్త చెప్పనా?
ఆరు వందలు ఉందన్నా.
ఓకే ఓకే ఓకే, ఈనాడానికా?
దాబుంది ఆవు చూడిది. పదిహేను రోజులు టైం ఉంటుంది నేను దానికి.
ఓకే,
టైంకి ఎయిట్ ఎయిట్ లీటర్స్ పాలు ఇచ్చిందని చెప్పారు.
ఆహా, ఎనిమిది ఎనిమిది లీటర్ పాలిస్తుంది.
ఇస్తుంది, గ్యారంటీ ఇద్దాము.
ఓకే,
ఆరు పళ్ళు ఉంది తరపు, సెకండ్ ఇస్తుంది.
తరపు. ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా, సెకండ్ ఇస్తా ఉంటా మనకు వచ్చేసి.
గట్టిది ఏది వేసినా తింటుంది.
ఓకే, అంటే మనకు వచ్చేసి ఇది ఈనిందానా
ట్వంటీ డేస్ ఉంటుంది time, ten ten fifteen days ఉంటుంది దీనికి.
ఈనాడానికి? ఫ్రెండ్స్ చూసినారు కదా, ఈనాడానికి ఉందంట. మనకు వచ్చేసి ఒక ట్వంటీ డేస్ టైం పెట్టుకోమంటున్నాను అనమాట. మనకు వచ్చేసి ఏంటంటే ఇది రెండు అవుతా అంట. మనకు వచ్చేసి మనకు ప్రస్తుతానికి అయితే ఇది హెచ్ఎఫ్ బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాసనా?
వచ్చే బ్రీడ్ మంచి జాతి ఇది.
ఓకే, మనకు చూసారు కదా, మనకైతే చూడొచ్చు.
సెకండ్ అయితే పడ్డా.
మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నానా?
దీనికి నైంటీ ఫైవ్ చెప్తున్నాను.
ఓకే, ఫైనల్ టైం ఏమన్నా సార్?
కస్టమర్స్ చూస్తే తగ్గిద్దాం.
ఫ్రెండ్స్ చూసిన తర్వాత మనకు వచ్చేసి రెండు అవుతామంట. మనకు ఇక తొంభై ఐదు వేలు అయితే చెప్తారనమాట. మనకు ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుందని చెప్పేసి అన్న అయితే చెప్పడం జరిగింది. చూసినారు కదా, ఆ కూడా క్లారిటీగా ఉందన్నమాట. మనకు వచ్చేసి ఏంటంటే ఇక ఇక్కడ వచ్చి మాట్లాడండి, అట్లయితే తగ్గుతుంది అనమాట. ఇప్పుడు మాకు చెప్పడం అయితే చెప్తాము, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. చూసినారు కదా, ఫస్ట్ ఒకటి అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇక ట్వంటీ డేస్ టైం పెట్టుకుని వినడానికి. సెకండ్ హాఫ్ దొరికితే వెళ్ళిపోయాం రండి అన్న. సెకండ్ హాఫ్ కొత్త చెప్పనా?
ఆరు పళ్ళు ఉంది, మూడు రోజులు అయింది డెలివరీ అయ్యి.
ఓకే ఓకే ఓకే,
సెకండ్ అవుతుంది. ఇప్పుడు ఎయిట్ ఎయిట్ లీటర్స్ పాలు వస్తున్నాయి దగ్గర టైంకి.
పొద్దుగాల మినిమం ఏమైనా ఇచ్చిందానా?
పొద్దుగా ఎనిమిది ఎనిమిది ఇస్తుంది. పొద్దుగాల ఎనిమిది ఇచ్చింది, రాత్రి ఎనిమిది ఇచ్చింది, ఏడున్నర ఇచ్చింది.
ఓకే
పొద్దుగాల హాఫ్ లీటర్ పెరిగినాయి, ఇంకా పెరుగుతుంది. పది పది లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే
ఆరు పళ్ళు ఉంది తరపు.
ఫ్రెండ్స్ చూసారా, ఆరు పనులు తరపు అంట మనకు వచ్చేసి రెండు అవుతాం అనమాట.
మూడు రోజులు అయింది, కోడ దూడు ఉంది.
ఓకే, మనకు చూసారా కదా, అంటే ఎప్పుడు ఏందానా?
ఇదా మూడు రోజులు అవుతుంది అనేది. మంగళవారం రోజు మార్కెట్లో వెళ్ళింది.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అక్కడ మార్కెట్లో అయితే ఈనిందంట మనకు వచ్చేసి.
మార్కెట్లో డెలివరీ అయింది అది.
ఓకే, మనకు చూసారు కదా ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. ఇప్పుడు చూడొచ్చు, దీని దూడ కూడా కోలా ఉందంట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఏడున్నర ఎనిమిది లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. మరి దీని ధర చెప్తున్నానా?
తొంభై రెండు వేలు చెప్తున్నాను.
ఓకే,
మనకు పది లీటర్ వరకు పాల కెపాసిటీ ఉంది దగ్గర దగ్గర పాలు ఇచ్చే కెపాసిటీ ఉంది.
పది లీటర్ల వరకు. ఓకే, మనకి ఇప్పుడు ఏమైనా తగ్గుతుందా?
కూర్చు కస్టమర్ కూర్చుంటే మనం ఫిక్స్ రేట్ పెడితే మనం తాను ఎవరు కొనలేరు కదా, తగ్గిద్దాం.
అంతే, అదే అదే ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది అంటే చెప్పిన రేట్ అయితే ఏం కాదు, ఇక్కడ వచ్చి మా కూర్చొని మాట్లాడితే తగ్గుతూ ఉంటాం మనకు వచ్చేసి. చూసినారు కదా, మనకైతే సెకండ్ ఒకటైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఎనిమిది ఎనిమిది లీటర్ల వరకు పెట్టుకోండి. ఒక ఫోర్ డేస్ త్రీ డేస్ అయితే అవుతుంది ఏమి అయితే. మనకు త్రాడ కొత్తకైతే వెళ్ళిపోమండి. త్రాడ కొత్త చెప్పనా?
ఈయనకి ఉందన్నా మూడు ఆవు, మూడో తావు.
ఓకే
మనం మినిమం ఒక సెవెన్ లీటర్ వరకు కెపాసిటీ, టూ డేస్ డెలివరీ అవుతుంది ఆవు.
ఓకే
టూ డేస్లో డెలివరీ అవుతుంది. మనం ఒక సెవెన్ లీటర్ పాలు గ్యారంటీ ఇస్తాం రైతుకు.
దీని ఓకే, మనకు చూసారు కదా, మనకైతే అంటే ఈనాడానికి ఉంది.
తినడానికి ఆవు
అంటే మినిమం ఎంత టైం పెట్టుకోవచ్చు?
టూ డేస్ డెలివరీ అవుతుంది.
టూ డేస్లో డెలివరీ అవుతా ఉంటా ఫ్రెండ్స్.
డెలివరీ అయిపోతుంది,
చూసినారు కదా, ఆల్రెడీ మైల పడుతుంది అనమాట దీనికైతే. చూడొచ్చు, చూస్తున్నారు కదా, ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే.
టూ డేస్లో డెలివరీ అయిపోతుంది.
ప్రస్తుతానికి అయితే మినిమం ఎంతవరకు వచ్చాను ఆ పాలు?
Seven litre capacity
Seven litre. చూసినారా, ఏడు ఏడు పద్నాలుగు లీటర్ల వరకు అయితే ఒక రోజు అయితే ఇస్తుంది అనమాట మనకు వచ్చేసి. ఇంకా ఈనా లేదు, ఈనా ఈనాకైతే ఓకే, ఈనడానికి అయితే మనం చూసినారు కదా, ఇది జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ అనేది హెచ్ఎఫ్.
టూ డేస్ టైం ఉంది. హెచ్ఎఫ్ అవనా
మనకు వచ్చేసి ఇప్పుడు నాకు దీని ధర చెప్తున్నా తొంభై.
తొంభై వేలు చెప్తున్నాను నేను.
ఎన్నో అవుతా ఉంటానా?
మూడో అయితే ఇప్పుడు ఇంతే.
ఓకే, ఉన్నది ఉన్నది చెప్పేసి ఇప్పుడు చూసినారు కదా, మనకు వచ్చేసి మూడు అవుతా అంట. మనకు దీని ఫైనల్ రేట్ ఏమైనా వస్తుందా?
కూర్చుంటే కస్టమర్ వచ్చి కూర్చుంటే కానీ కూర్చో మాట్లాడదు
అంతే, మనకు వచ్చేసి ఇక్కడ ఇక కస్టమర్లు వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడితే తగ్గుతా అంట. చూసినారా, మనకు మూడవ కథ అయితే ఈ విధంగా అవుతుంది. మన నాలుగవ కథ అయితే వెళ్ళిపోండి, చూడొచ్చు ఫ్రెండ్స్. చూసినారా, మనం అయితే ఫోర్త్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. అన్న ఫోర్త్ కథ అయిపోనా?
అన్న. మనకు టెన్ టెన్ ట్వెల్వ్ కెపాసిటీ ఉంటుంది టైంకు, ట్వంటీ లీటర్స్ ఇస్తారు టూ టైంకు.
ఇది ట్వంటీ లీటర్స్.
ఈయనకే two days two two days time ఉంది, రెండు మూడు రోజులు టైం ఉంది.
ఓకే ఓకే, మనకు వచ్చేసి చూసినారు కదా, అంటే వన్ డే అంటే ఒక ఒక్క పూటకి పది పది లీటర్లు.
టైంకు పది లీటర్లు ఇస్తుంది, పూటకు పది లీటర్లు ఇస్తుంది పాలు గ్యారంటీ ఇస్తాం.
ఓకే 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 ఫ్రెండ్స్ చూసినారా, ఒక్క పూటకి పది లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకు వచ్చేసి.
రెండు రోజులు అయితే ఇంత తావు.
రెండు పూటలు కలిసి ఇరవై లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. మనకు ప్రస్తుతానికి అయితే ఈనిదానా
ఈయన లేదు, రెండు రోజులు టైం ఉంది.
తినడానికి. ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
ఇది చెప్పనా,
హెచ్ఎఫ్, అదే హెచ్ఎఫ్ బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉంటాయి కదా అట్లా అని చెప్పేసి.
ఇది హెచ్ఎఫ్
ఓకే, చూసినారా, ఆ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట మనకు వచ్చేసి. దీని ధర ఏం చెప్తున్నా?
తినే తాగేది బాగుంది. లక్ష ఇరవై రెండు వేలు చెప్తున్నాను.
ఓకే, ఫైనల్ రేటు
కస్టమర్ వచ్చి నచ్చుకుంటే దాన్ని బట్టి రేట్ మాట్లాడదాం.
అట్లా అంటావు ఫ్రెండ్స్.
మనం చెప్పినంత అయితే ఇవ్వలేరు కానీ ఎవరు.
అవు
కస్టమర్ వచ్చి చెప్తే దాన్ని బట్టి రేట్ మాట్లాడదాం.
ఓకే, చూసినారు కదా, మనకు చూడ చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళనా, ఆవు పొడుగు చూపిద్దాం. చూసినారు కదా, ఆవు పొడుగు కూడా చూడొచ్చు. మనకి ఇంకా టైట్ చేస్తుంది, కొంచెం లూజ్ ఉంది ఎంకలు ఎంకలు అయితే మొత్తం టైట్ చేసినాక టైట్ చేసినాక అయితే ఇంత అనమాట. చూసినారు కదా అన్న, ఐదో కొత్త చెప్పనా?
ఆరు పళ్ళు ఉందన్నా.
ఓకే ఓకే ఓకే
దీన్ని నాలుగు రోజులు అవుతుంది. ఆరు ఆరు లీటర్ పాలు ఇస్తుంది. తన్నడం గిన్నడం ఎట్లా లేదు, పాలకు గ్యారంటీ ఇస్తాము. కరెంట్ లేదు కాబట్టి కడగలేము, ఆవులు జర నీట్గా కనబడట్లేదు.
ఓకే, అంటే లోడ్ ఎప్పుడు వచ్చిందానా?
నిన్న వచ్చింది అన్న ఇది నాటి ఎనిమిది గంటలకు.
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే నేను నేను వచ్చింది కాబట్టి మనకైతే ఇక్కడ ప్రస్తుతానికి అయితే అక్కడ వేరే ఉంటే ఇక్కడ వచ్చింది కాబట్టి మనకు చూసారు కదా. మనకి ఏంటంటే ఇక్కడ వచ్చినాక ఒక ఒక రోజు అయితే దీంట్లో అన్ని నొప్పులు ఉంటాయి అనమాట, తర్వాత తగ్గిపోతాయి అనమాట. చూసినారు కదా కొన్ని అంటే ఇక చూడొచ్చు దీని పొడుగు కూడా.
నాయికి క్లియర్గా పడిపోయిందన్న.
ఓకే, మన దీని దూడ ఆడదున్నా మగదున్నా?
మగదూడనా?
మగదూడ. మనకి చూసారు కదా, ఇది హెచ్ఎఫ్ క్రాస్ క్రాసా బ్రీడా?
బ్రీడు.
ఓకే, హెచ్ఎఫ్ బ్రీడ్ అంటే మనకు వచ్చేసి మనకు వచ్చేసి ఏంటంటే మనం దీని ధర ఏం చెప్తున్నానా?
సెవెంటీ ఫైవ్ చెప్తున్నానా.
సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారనమాట. మనకు ఫైనల్ రేట్ ఏమైనా వస్తుందా సార్?
కొంచెం మాట్లాడదాం.
ఓకే, ఫైనల్ రేట్ అయితే మనకు ఒక మినిమం ఒక ఎంతవరకు తగ్గుతుండొచ్చా నన్ను?
చూద్దాం కస్టమర్ బట్టి.
ఒక ఫైవ్కి వరకు, రెండు వేల మూడు వేల?
ఫైవ్ వరకు తగ్గుదాం.
ఓకే, ఐదు వేల వరకు అయితే తగ్గుతారంట ఫ్రెండ్స్. చూసినారు మనకైతే మనకు ఐదవ కథ అయితే ఈ విధంగా అయితే ఉంది అన్నమాట. పొడుగు కూడా వచ్చు. ఇప్పుడే పాలు అయితే వింటారు అనమాట మనకైతే ఏడు గంటలకైతే. ఓకే, మనకైతే నెక్స్ట్ హాఫ్ అయితే వెళ్ళిపోయాం రండి అన్న. ఆరవ కథ పనా?
ఏంది అన్న, టెన్ డేస్ అయింది డెలివరీ అయ్యి.
ఓకే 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 ఫ్రెండ్స్, చూసారా మనకైతే ఏడు లీటర్ల పాలు అవుతుంది అనమాట.
సెకండ్ అయితే తరపు. ఏడేడు లీటర్ పాలున్నాయి.
కొంచెం ఆవులు అయితే కడగలేరు అనమాట, అందుకోసం ఇట్లా కనిపిస్తుంది. కడిగితే క్లియర్గా కనిపిస్తుంది అనమాట మనకు వచ్చేసి.
కరెంట్ లేదన్న, లేకపోతే కడిగేస్తుంది.
అదే అంటే ఇక్కడ అయితే కరెంట్ అయితే లేదనమాట, అట్లా అని చెప్పేసి అది వా వాటర్ అయితే లేవు కాబట్టి అందుకోసం కడగలేరంట మనకు వచ్చేసి.
ట్రాన్స్ఫారం ప్రాబ్లం ఉంది. ట్రాన్స్ఫారం ప్రాబ్లం వల్ల.
ఏంటంటే మనకి ఇది అండ్ ఇది ఈనింది కానా?
ఈవినింగ్ టెన్ డేస్ అవుతుంది ఆవిని.
ఓకే,
సెవెన్ సెవెన్ లీటర్ పాలున్నాయి టైంకు.
ఏడు లీటర్లు. ఫ్రెండ్స్ చూసినారా కదా, ఏడు లీటర్ల పాలు ఉన్నాయంట మనకు వచ్చేసి. దూడ ఆడదూడ మగదున్నా?
మగది.
మగది. ఫ్రెండ్స్ చూసినారా, మగ దూడ అంట మనకు వచ్చేసి. కొద్దిగా పాలు ఉంటాయి కాబట్టి పొడ అయితే ఏం కనిపిస్తుంది అనమాట. మనకు దీన్ని ధర ఏం చెప్తున్నా?
సెవెంటీ ఎయిట్ చెప్తున్నా.
Seventy eight. Friends చూసారా, డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తారనమాట మనకు. అండ్ ఇక్కడ వచ్చి మాట్లాడితే ఒక తగ్గుతాయి అనమాట. నీకు ఎంత ఎంత తగ్గాలో అంత తగ్గుతాయి అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడు చెప్పిన రేట్ అయితే ఏం కదనమాట. మనకు ఇక్కడ వచ్చి మాట్లాడితే గత రెండు మూడు వేలు అయితే ఖచ్చితంగా అయితే తగ్గుతారనమాట. చూసారు కదా, మనం అయితే నెక్స్ట్ లాస్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోయాం రండి, చూడొచ్చు. లాస్ట్ ఒక పనా?
డెలివరీ అయిందన్న, త్రీ days అవుతుంది.
Okay
మంగళవారం రోజు డెలివరీ అయింది ఇది, మంగళవారం మబ్బుల.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు ఆరు ఆరు లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే
మూడో తావు. తన్నడం గిన్నడం ఎట్లా లేదు, నిదానం.
ఓకే
తినేది కానీ తాగేది కానీ బాగుంది.
ఓకే
వాళ్ళకి గ్యారంటీ ఇస్తాం. ఆడి దూడు ఉంది.
ఓకే.
దూడల వాకూడదు.
అంటే ఎన్ని రోజులు అవుతుందా ఈయన?
మంగళవారం రోజు మబ్బులు ఎండిందన్న, రెండు గంటలకు, నైట్ రెండు గంటలకు.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా మా
సోమవారం నైట్ ఏనింది, మంగళవారం డేట్లో ఈనింది.
ఓకే మనకు చూసారు కదా, మనకైతే
తన్నడం గిన్నడం ఎట్లా లేదు.
చూడొచ్చు. అంటే మనకు పొద్దుగాల పాలు ఉంటాయి కదా, అందుకోసం పొడుగు కనిపిస్తలే.
పాలు పిండేస్తామన్నా,
అందుకోసం చూసినారు కదా మనకైతే ఇప్పుడు.
పాలు గ్యారంటీ ఇస్తాము.
ఓకే, పాలు గ్యారంటీ ఇస్తారు మనకు వచ్చేసి. మనకి ఇది ఆడదూడ అని అంట మనకి ఆవు కూడా మనకు వచ్చేసి అక్కడ దూడలు అయితే ఉన్నాయన్నమాట మనకు వచ్చేసి.
ఆడ నల్లదూడ దాందే.
మరి ఇది ఎన్ని అవుతా ఉంటానా?
మూడో అవుతావనా?
మూడు అవుతా. ఫ్రెండ్స్ చూసినారా, ఉన్న ఉన్నా చెప్పేసారు మనకైతే. దీని ధర ఏం చెప్తున్నా?
తొంభై రెండు వేలు చెప్తున్నాను దీనికి.
ఫైనల్ రేట్ ఏమైనా వస్తుందా?
ఈ కూర్చో కస్టమర్ వస్తే కూర్చో, దాన్ని బట్టి మాట్లాడిచ్చేద్దాం.
అంతే అంటారు.
మనకు వెయ్యి మనకు వెయ్యి రెండు వేలు లాభం వస్తే చాలు.
చూడొచ్చు మనకు. అదే అదే ఫ్రెండ్స్, ఒక్కొక్క ఒక్క ఒకటి రెండు మూడు వేలు లాభం వస్తే అలా ఉంటుంది మనకైతే. చూసినారు కదా మనకైతే యాభై అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట మనకి.